ప్రభుత్వ అధికారుల అవినీతి ఆరోపణలపై దృష్టి సారించిన ఏసీబీ వల్లో మరో అధికారి చిక్కారు జమ్మికుంట తహసీల్దార్ రజనీపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుండంతో ఆమె నివాసం సన్నిహితుల ఇళ్లలో ఏసీబీ అధికారులు సోదాలను నిర్వహించారు ఈ తనిఖీల్లో రజనీ ఇంట్లో పెద్ద సంఖ్యలో ఉండడం గుర్తించిన అధికారులు వాటిపైన ఆరా తీశారు ఇరవై ఇంటి స్థలాలు ఏడు ఎకరాల వ్యవసాయ భూమి కిలోన్నర బంగారు ఆభరణాలను గుర్తించిన అధికారులు వాటిని లెక్కగట్టి సుమారు ఇరవై కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయని తేల్చారు హనుమకొండలోని కెఎల్ఎన్ రెడ్డి కాలనీలో నివాసం ఉంటున్న రజనీ ఏడు నెలల క్రితం వరకు ధర్మసాగర్ తహసీల్దార్గా పనిచేశారు ఎన్నికల సమయంలో జమ్మికొంటకు బదిలీ అయ్యారు

일단은 여러 번 번번 정도 뭐 음~ 음~ फोटो जी के वीडियो पर सामने